గణేష్ నగర్ రెసిడెంట్స్ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో జగిత్యాల ఆఫీసర్స్ క్లబ్ ఎన్నికల్లో గెలుపొందిన కాలనీకి చెందిన అశోక్, రమేష్లను సన్మానించారు. క్లబ్ సెక్రటరీగా పుప్పాల అశోక్ కుమార్, ఎంసీ మెంబర్ కొక్కుల రమేష్ ఎన్నికవగా వారికి అసోసియేషన్ తరపున ఆత్మీయ సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
మన కాలనీ అసోసియేషన్ పక్షాన చిరు సత్కారం వారికి.
నిన్నటి రోజున జరిగిన జగిత్యాల ఆఫీసర్స్ క్లబ్ లో సెక్రటరీగా ఎన్నికైన అత్యధిక మేరకు ఎన్నికైన మా పుప్ప అశోక్ గారికి శుభాకాంక్షలు.
వెనకెళ్ళరా.
ఏ విధంగా అంటే పుప్ప అశోక్ గారు మా గణేష్ నగర్ దేశ సంక్షేమ మండలి సభ్యులు, వారు గెలవడం మాకు చాలా సంతోషదాయకం మాకు. అదేవిధంగా ఇంటి రమేష్ గారు కూడా మెంబర్ ఎన్నికైనారు, వారికి లేరు, వారు శుభాకాంక్షలు. ఈ ఖాళీ తరఫున ఎవరైనా క్లబ్లకు పోవాలంటే పుప్ప అశోక్ గారిని కలవండి. స్విమ్మింగ్ పూల్ కూడా మాకు కొంచెం అవకాశం ఇస్తారని కాదు రిక్వెస్ట్ చేస్తున్నాను. ధన్యవాదములు.
నిన్న జరిగినటువంటి జగిత్యాల ఎంప్లాయీస్ క్లబ్ అసోసియేషన్లో భారీ మెజారిటీతో గెలిచినటువంటి అశోకన్న గారికి మా జగిత్యాల పాత 18th వార్డులో భాగంగా గణేష్ నగర్ అసోసియేషన్ తరఫున సన్మానించడం జరుగుతుంది. వీరికి జగిత్యాల గణేష్ నగర్ అసోసియేషన్ నుంచి కాకుండా జగిత్యాల పట్టణ ప్రజలందరి తరఫున ముఖ్యంగా ఎమ్మెల్యే స్థాయి ఎలక్షన్ తర్వాత మళ్ళా మరో ఎలక్షన్ అంటే ఇదే క్లబ్ ఎలక్షన్ కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే మా ధరూర్ వాకర్ అసోసియేషన్ తరఫున కూడా వీరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు గణేష్ నగర్ రెసిడెన్స్ సంక్షేమ మండలి తరఫున మన కాలనీ ఆత్మీయ గౌరవ సభ్యులైనటువంటి పుప్పాల అశోక్ కుమార్ గారు నిన్న జరిగినటువంటి జగిత్యాల ఆఫీసర్స్ క్లబ్ ఎన్నికల లోపల హోరాహోరీ పోటీలో విజయం పొందినటువంటి సెక్రటరీగా విజయం పొందినటువంటి అశోక్ అన్న గారికి ఈరోజు మన గణేష్ నగర్ రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఆత్మీయ సత్కారం చేయడం జరిగింది. మరియు వీరి సేవలు మనకు మున్ముందు కూడా వాళ్ళు మనకు సేవలు అందిస్తారని క్లబ్ తరఫున కానీ వారు ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ రకంగా కానీ మన సంఘానికి చేదోడు వాడు ఉంటారని కోరుకుంటూ వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నిజంగా ఇంతమందిని నన్ను సన్మానించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
కవర్ చేయమన్నాడు.
దానిలో గణేష్ నగర్ కాలనీలో నేను సభ్యుడైనందుకు ముందుగా అందరికీ thanks చెప్తున్నా. ఈ కాలనీతో నేను ప్రత్యేకంగా ఫస్ట్ నుంచి కూడా నాకు సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ లేకపోయినా నా ఇల్లు ఇక్కడే ఉన్నది. అసలు యాక్చువల్గా ఇక్కడే ఉందాం అనుకున్నా నేను కాలనీలోనే. కానీ ఇక రాజకీయంగా ఇక్కడ కంటే అక్కడ ఉండాలనే ఉద్దేశం కూడా అక్కడ ఉన్నా. ఫ్యూచర్లో గణేష్ నగర్లో ఉంటా, ఉండి వీళ్ళందరితోని ప్రతి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయ్యి నా వంతు గణేష్ నగర్కు ఏ విధమైన తోడ్పాటు కూడా అందిస్తా. నన్ను ఈరోజు సన్మానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా తరపున ఫ్యూచర్లో ఏది అవసరం ఉన్నా ఈ కాలనీకి సాయం చేస్తారని కూడా అందరి తరపున అందరి ముందు నేను ప్రకటిస్తున్నా. కాబట్టి మరొకసారి మీ అందరికీ చేతులెత్తి అందరికీ నమస్కారం.